స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఒక రహస్యమైన మరియు దివ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాను. అది మీ వెన్నుపూసలో వణుకు పుట్టిస్తుంది. సంపద, అదృష్టం మరియు శ్రేయస్సు యొక్క దేవత అయిన లక్ష్మీదేవి ఎవరి ఇంట్లోనైనా ప్రవేశించబోతున్నప్పుడు ఆమె కొన్ని అద్భుతమైన సంకేతాలను ఇవ్వడం ప్రారంభిస్తుందని చెబుతారు. ఈ సంకేతాలు సాధారణంగా అనిపించవచ్చు, కాని మీరు వాటిని గుర్తిస్తే మీ జీవిత విధి మారబోతోందని అర్థం చేసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి సంతోషించినప్పుడు ఆమె సంపదను మాత్రమే కాకుండా శాంతి, ప్రేమ మరియు ఆనందాన్ని కూడా మీ ఇంటికి తెస్తుంది. మిత్రులారా, చాలాసార్లు మన జీవితాల్లో ఆకస్మిక మార్పులను అనుభవిస్తాము. కారణం లేకుండా ఆనందాలు కనిపించడం, పాత విభేదాలు ముగియడం, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం లేదా ఏదైనా ప్రయత్నంలో ఊహించని విజయం వంటివి. ఇవి అకస్మాత్తుగా జరగవు. ఇవి లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటివైపు వెళుతున్నాయి అనడానికి సంకేతాలు. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతోందని అర్థం చేసుకోవడానికి మాకు సహాయపడే సంకేతాలు ఏమిటి? ఈరోజు నేను మీకు అలాంటి 5 శుభ సంకేతాల గురించి చెప్పబోతున్నాను. అవి మీ జీవితంలో కనిపించడం ప్రారంభిస్తే ఇప్పుడు మీ అదృష్టం యొక్క తలుపులు తెరవబోతున్నాయని అర్థం చేసుకోండి. స్నేహితులారా, మొదటి సంకేతం కలలో లేదా ఇంటి చుట్టూ ఆవు, కమలం లేదా ఏనుగు కనిపించడం. ఈ 3 చిహ్నాలు లక్ష్మీదేవికి చాలా ప్రియమైనవిగా భావిస్తారు. ఒక వ్యక్తి తన కలలో పదే పదే కమలం పువ్వును చూస్తే లేదా ఇంటి చుట్టూ తెల్లటి ఆవు కనిపిస్తే ఇది చాలా శుభ సంకేతం. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా కమలం మీద కూర్చుంటుంది మరియు ఆమె వాహనం కూడా ఏనుగు. ఒకరోజు మీరు ఆలయానికి లేదా ఏదైనా రోడ్డులో వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ఏనుగును చూసినట్లయితే ఆ రోజున లక్ష్మి మీ వైపు ఆకర్షితులవుతుందని మీరు అర్థం చేసుకోవాలి. రెండవ సంకేతం, ఇంట్లో అకస్మాత్తుగా ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉండే వాతావరణం. కొన్ని ఇల్లు స్పష్టమైన కారణం లేకుండానే విభేదాలతో, చిన్న విషయాలకు తగాదాలతో, నిరంతరం అశాంతితో నిండి ఉండటం మీరు గమనించి ఉండవచ్చు. కాని లక్ష్మీదేవి ఆశీస్సులు ఆ ఇంట్లోకి ప్రవహించడం ప్రారంభించినప్పుడు అది అకస్మాత్తుగా శాంతి, నవ్వు మరియు సానుకూలతో నిండిపోతుంది. కుటుంబ సభ్యులు ప్రేమగా మాట్లాడటం ప్రారంభిస్తారు. పాత విభేదాలు తొలగిపోతాయి మరియు వాతావరణం ప్రశాంతంగా మరియు ఆహ్లాదకరంగా మారుతుంది. లక్ష్మీదేవి ఇప్పుడు ఆ ఇంట్లో శాశ్వతంగా నివసించడానికి సిద్ధమవుతోందని ఇది సంకేతం. మూడవ సంకేతం, పక్షులు, ముఖ్యంగా చిలుకలు, పిచ్చుకలు లేదా తెల్లపావురాలు ఇంటి చుట్టూ లేదా ప్రధాన ద్వారం వద్ద తరచుగా రావడం. లక్ష్మీదేవి వచ్చినప్పుడల్లా ప్రకృతి ఆమెను మొదట స్వాగతిస్తుందని గ్రంథాలు చెబుతున్నాయి. చిన్న పక్షులు అకస్మాత్తుగా మీ బాల్కనీ లేదా ప్రాంగణంలో కూర్చోవడం ప్రారంభిస్తే, ఇంటి చుట్టూ పువ్వులు వికసించడం ప్రారంభిస్తే లేదా ఒక ఆవు మరియు దూడ తలుపు వద్దకు వస్తే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని, దేవత నుండి వచ్చిన ఆశీర్వాదం అని అర్థం చేసుకోండి. మీ జీవితంలో శుభ సమయాలు ప్రారంభం కాబోతున్నాయని ప్రకృతి ఈ సంకేతాల ద్వారా మనకు చెబుతుంది.
మరియు మిత్రులారా, ఈ సంకేతాలు కేవలం పరిశీలన కోసం కాదు, అవి ఒక సందేశాన్ని అందిస్తాయి. మీ ఆలోచనలు, మీ చర్యలు మరియు మీ మనసును శుద్ధి చేసుకునే సమయమిది. ఎందుకంటే లక్ష్మి పరిశుభ్రత, సానుకూలత మరియు నిజం నివసించే ఇళ్లను మాత్రమే సందర్శిస్తుంది. ప్రజలు తరచుగా లక్ష్మి కేవలం సంపదకు దేవత అని అనుకుంటారు. కాని నిజమేమిటంటే లక్ష్మి శ్రేయస్సు, అందం మరియు సంతృప్తిని సూచిస్తుంది. కోపం, దురాశ లేదా అబద్ధాలు నివసించే చోట ఆమె ఉండదు. కాబట్టి మీ జీవితంలో ఈ శుభ సంకేతాలు కనిపించడం ప్రారంభించినప్పుడల్లా మీ ఇంటిని, మీ ఆలోచనలను మరియు మీ చర్యలను శుభ్రంగా ఉంచుకోండి. స్నేహితులారా, ఒక పాత కథ ఉంది. ఒక గ్రామంలో హరిదాస్ అనే వ్యక్తి నివసించాడు. అతను చాలా పేదవాడు, కాని ఎల్లప్పుడూ సత్యవంతుడు మరియు హృదయంలో భక్తిపరుడు. ఒకరోజు అతని ప్రాంగణంలో ఒక అందమైన తామర పువ్వు వికసించిందని మరియు దాని నుండి ఒక దైవిక కాంతి వెలువడుతున్నట్లు అతను కలలో చూశాడు. కలలో ఒక దేవత నవ్వుతున్నట్లు అతనికి అనిపించింది. మరుసటి రోజు అతను మేల్కొన్నప్పుడు తన ఇంటి గుమ్మం వద్ద నిలబడి ఉన్న ఒక ఆవును ప్రశాంతంగా చూస్తున్నాడు. హరిదాస్ ప్రేమగా ఆవు రొట్టెను తినిపించి ఆమెను పలకరించాడు. స్నేహితులారా, ఆ రోజు నుండి అతని జీవితంలో ప్రతిదీ మారడం ప్రారంభమైంది. పొలాల్లో పంటలు పెరిగాయి. సంపద ప్రవహించడం ప్రారంభమైంది మరియు అతని ఇల్లు ఆనందం మరియు శాంతితో నిండిపోయింది. ఎందుకంటే ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతం. దీనిని హరిదాస్ అర్థం చేసుకున్నాడు. స్నేహితులారా, మనం చూసినట్లుగా లక్ష్మీదేవి ఆమె రాకకు ముందు మనకు చాలా సూక్ష్మమైన మరియు దైవిక సంకేతాలను ఇస్తుంది. ఇప్పుడు నేను గుర్తించాల్సిన ఇతర ముఖ్యమైన సంకేతాల గురించి మీకు చెప్పబోతున్నాను. మనం ఇంతకుముందు చర్చించినట్లుగా ఇంటి చుట్టూ పక్షులు, ముఖ్యంగా పావురాలు, చిలుకలు లేదా పిచ్చుకలు తరచుగా ఉండటం మూడవ సంకేతం. కాని అంతకంటే పెద్ద మరియు స్పష్టమైన సంకేతం ఏమిటంటే ఇంట్లో అకస్మాత్తుగా ఆహ్లాదకరమైన మరియు తీపి సువాసన వ్యాప్తి చెందుతుంది. కొన్నిసార్లు మీరు మీ ఇంట్లో కూర్చుని పువ్వులు లేదా పరిమళం లేకుండా మీరు దైవిక సువాసనను అనుభవిస్తారు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు మిత్రులారా, ఇది లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతోంది అనడానికి సంకేతం. లక్ష్మీదేవి ఒక ఇంట్లో నివసించబోతున్నప్పుడల్లా ఆమె రాక స్వయంచాలకంగా ఇంట్లో సువాసన మరియు సానుకూల శక్తిని వ్యాపింపజేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సువాసన ఏదైనా నిర్దిష్ట పువ్వు, ఏదైనా సువాసన లేదా ఏదైనా పరిమళం లాంటిది కాదు. బదులుగా ఇది సున్నితమైన మనసు మాత్రమే గ్రహించగల దైవిక అనుభవం. నాలుగవ సంకేతం మిత్రులారా కొంచెం వింతగా ఉంది. కాని చాలామంది అనుభవజ్ఞులైన భక్తులు దీనిని అనుభవించారు. మీ ఇంట్లో చిన్న అద్భుత సంఘటనలు అకస్మాత్తుగా సంభవిస్తాయి. పాత విరిగిన వస్తువులు అకస్మాత్తుగా మరమ్మతులు చేయబడటం, చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు అకస్మాత్తుగా దొరకడం, లేదా ఇంట్లో ప్రతి సభ్యునికి సుఖంగా మరియు సంతోషంగా అనిపించేలా చేసే వాతావరణం వంటివి.
దీనిని రోజువారీ సంఘటనగా మాత్రమే చూడకండి. లక్ష్మీదేవి ఇప్పుడు మీ ఇంట్లో శాశ్వతంగా నివసించబోతోంది అనడానికి ఇది ఒక దైవిక సంకేతం. ఈ సంకేతం కూడా ముఖ్యమైనది, ఎందుకంటే దేవత ప్రతికూలత లేని ఇళ్లలో మరియు సభ్యులందరూ సానుకూలత మరియు విశ్వాసం కలిగి ఉన్న ఇళ్లలో మాత్రమే నివసిస్తుంది. ప్రజలు తరచుగా పట్టించుకుని ఐదవ మరియు చివరి సంకేతం మీ జీవితంలో అకస్మాత్తుగా పదే పదే శుభకరమైన పేర్లు లేదా లక్ష్మీదేవి పేర్లు వినడం. ఈ సంకేతం ఆలయ గంట మోగడం లేదా పాత శ్లోకం లేదా మంత్రాన్ని పదే పదే పఠించడం వల్ల కూడా సంభవించవచ్చు. మిత్రులారా, లక్ష్మీదేవి మీ ఇంటికి వెళ్లబోతున్నప్పుడు ఆమె శక్తి ఇప్పటికే మీ ఇంటిలోకి మరియు జీవితంలోకి ప్రవేశించింది. మరియు మనం దీనిని మన మనస్సు, చెవులు మరియు భావోద్వేగాల ద్వారా అనుభవిస్తాము. మీరు అకస్మాత్తుగా లక్ష్మీ స్తోత్రం, ఓం శ్రీ మహాలక్ష్మియై నమః లేదా లక్ష్మీదేవికి సంబంధించిన పాటలు మరియు మంత్రాలను పదే పదే వినడం ప్రారంభిస్తారని మీరు గమనించవచ్చు. ఇది కేవలం మనస్తత్వ శాస్త్రం కాదు, ఇది దైవిక హెచ్చరిక మరియు స్వాగతం. రెండు మిత్రులారా, ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది. ఈ సంకేతాలు కనిపించినప్పుడు మనం ఏమి చేయాలి? అన్నింటిలో మొదటిది, ఇంటిని శుభ్రంగా మరియు వ్యవస్థీకృతంగా ఉంచండి. లక్ష్మీదేవి శుభ్రత, సానుకూలత మరియు సరళత ఉన్న ఇళ్లలో మాత్రమే నివసిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఇంటిని శుభ్రపరచడం, పాత మరియు పనికిరాని వస్తువులను తొలగించడం మరియు ప్రతి మూలలో శుభ్రమైన స్థలాన్ని సృష్టించడంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. అలాగే ఇంట్లో దీపం వెలిగించి తాజా పువ్వులు ఉంచండి మరియు మృదువైన హారతి మరియు మంత్రాలను పఠించడం ప్రారంభించండి. ఈ చర్యలన్నీ లక్ష్మీదేవిని స్వాగతించడానికి దైవిక వాతావరణాన్ని సృష్టిస్తాయి. రెండవది మిత్రులారా, మీ మనసు మరియు ఆలోచనలను స్వచ్ఛంగా ఉంచుకోండి. సభ్యుల హృదయాలు స్వచ్ఛంగా మరియు ఉదారంగా ఉన్న ఇళ్లకే లక్ష్మి వస్తుంది. అందువల్ల ఎవరితోనైనా అసూయ, కోపం లేదా విభేదాలను నివారించండి. మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సహకారాన్ని పెంచుకోండి. అలాగే చిన్న చిన్న దాతృత్వాలు మరియు సేవ చేయడం ప్రారంభించండి. ఇది మిమ్మల్ని ఉత్తేజపరచడమే కాకుండా మీ ఇల్లు ఆమె నివాసానికి అర్హమైనదని దేవతకు సందేశాన్ని కూడా పంపుతుంది. మూడవది, ఈ సమయంలో మీ సంపద యొక్క భద్రత మరియు సానుకూల వినియోగంపై దృష్టి పెట్టండి. డబ్బును తెలివిగా మరియు ధర్మబద్ధంగా ఖర్చు చేసే ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఈ సమయంలో ఏదైనా ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు మీ సేఫ్ మరియు డబ్బు నిల్వను శుభ్రం చేయండి. ధంతేరాస్ ముందు ఇంటికి బంగారం, వెండి లేదా ఏదైనా శుభకరమైన వస్తువును తీసుకురావడం కూడా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందని కొందరు అంటున్నారు.
ఇది కేవలం ఒక సంప్రదాయం కాదు, దేవతను స్వాగతించే దైవిక సంకేతం. మిత్రులారా, లక్ష్మీదేవి ఎప్పుడూ బలవంతంగా లేదా అధిక దురాశ ద్వారా రాదని కూడా గుర్తుంచుకోండి. దేవత మీ ఇంటికి బంగారం, వెండి లేదా డబ్బుతో మాత్రమే వస్తుందని మీరు అనుకుంటే అది పూర్తిగా నిజం కాదు. సత్యం, పరిశుభ్రత, దాతృత్వం మరియు సానుకూలత ఉన్న ఇళ్లలో మాత్రమే దేవత నివసిస్తుంది. కాబట్టి ఈ 5 సంకేతాలను గుర్తించడం మరియు గమనించడం చాలా ముఖ్యం. ఈ సంకేతాలలో దేనినైనా చూడటం వల్ల తక్షణ సంపద లేదా శుభ ఫలితాలు వస్తాయా అని ప్రజలు తరచుగా అడుగుతారు. మిత్రులారా, సమాధానం ఏమిటంటే లక్ష్మీదేవి రాక కేవలం ఒక సంకేతం మరియు మీరు ఆ తర్వాత తీసుకునే చర్యలు మీ జీవితంలో నిజమైన మార్పును తెస్తాయి. ఈ సంకేతాలు మన ఇళ్లను, మనసులను శుభ్రపరుచుకోవడానికి మరియు సానుకూల శక్తిని తీసుకురావడానికి మనల్ని సిద్ధం చేస్తాయి. మీరు ఈ సంకేతాలను సరిగ్గా పాటిస్తే మీ జీవితం గతంలో కంటే మరింత సంపన్నంగా, సంతోషంగా మరియు ప్రశాంతంగా మారుతుంది. మిత్రులారా, ఈ దైవిక సంకేతాల వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు నిజ జీవిత అర్థాలను ఇప్పుడు చర్చిద్దాం. మనం చూసినట్లుగా లక్ష్మీదేవి ఒక ఇంటిని సందర్శించబోతున్నప్పుడు ఆమె సంపద మరియు భౌతిక శ్రేయస్సును మాత్రమే తెస్తుంది. కానీ ఇంటిని సానుకూల శక్తి, శాంతి మరియు ఆధ్యాత్మిక సంతృప్తితో నింపుతుంది. ఈ సంకేతాలు కేవలం సంకేతాలు మాత్రమే కాదు, దైవిక సందేశం అని అర్థం చేసుకోవడం ముఖ్యం. మొదటి సందేశం ఏమిటంటే లక్ష్మీదేవి సభ్యుల మనసులు స్వచ్ఛంగా, ఉదారంగా మరియు ప్రేమగా ఉండే ఇళ్లలో మాత్రమే నివసిస్తుందని. కాబట్టి ఈ సంకేతాలు కనిపించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ ఆలోచనలు, మీ దినచర్య మరియు మీ చర్యలు నిజంగా సానుకూలంగా ఉన్నాయా? కాకపోతే ఇప్పుడు మార్పు కోసం సమయం. నేను ఒక ఉదాహరణను పంచుకుంటాను. సావిత్రి అనే స్త్రీకి ఎప్పుడూ మంచి ఆర్థిక పరిస్థితి లేదు. కాని ఒకరోజు ఆమె కలలో తామర పువ్వు పదే పదే కనిపించడం గమనించింది మరియు ఒక తెల్ల పావురం ఆమె ప్రాంగణానికి తరచుగా రావడం ప్రారంభించింది. సావిత్రి దీనిని కేవలం యాదృచ్ఛికంగా భావించలేదు. ఆమె తన ఇంటి శుభ్రతను, మనసు యొక్క స్వచ్ఛతను మరియు ఆమె కుటుంబం మధ్య సహకారాన్ని పెంచింది. ఆమె రోజువారీ ప్రార్థనలు, దీపాలు వెలిగించడం మరియు చిన్న చిన్న విరాళాలు ఇవ్వడం ప్రారంభించింది. కొన్ని నెలల్లోనే ఆమె జీవితం అద్భుతమైన మార్పులను చవిచూసింది. ఆమె ఇల్లు సంపద, ఆనందం మరియు శాంతితో నిండిపోయింది. మిత్రులారా, ఇది కేవలం కథ కాదు, ఇది లక్షలాది మంది భక్తులు పంచుకునే నిజమైన అనుభవం. మరొక ముఖ్యమైన అర్థం సానుకూల వాతావరణాన్ని సృష్టించడం. లక్ష్మీదేవి ప్రతికూలత, సంఘర్షణ లేదా ఉద్రిక్తత లేని ఇళ్లను మాత్రమే సందర్శిస్తుంది. అందువల్ల ఇంట్లో సువాసన వ్యాపించడం, పక్షుల రాక లేదా అకస్మాత్తుగా ఆనందకరమైన వాతావరణం వంటి సంకేతాలు కనిపించినప్పుడు దేవత మీ ఇంట్లో శాశ్వతంగా నివసించడానికి సిద్ధమవుతుందని అర్థం. ఇప్పుడు ఆ వాతావరణాన్ని కాపాడుకోవడం మరియు మెరుగుపరచడం మీ ఇష్టం. మీ ఇంటి ప్రతి మూలను శుభ్రం చేయండి. మీ ఆలయాన్ని లేదా ప్రార్థనా స్థలాన్ని చక్కగా ఉంచండి మరియు క్రమం తప్పకుండా దీపం వెలిగించండి. ఇది దేవతను ఆకర్షించడమే కాకుండా మీ ఇంట్లో సానుకూల శక్తిని కూడా నిర్వహిస్తుంది. మూడవ ఆధ్యాత్మిక సందేశం జాగ్రత్త మరియు వివేకవంతమైన ప్రవర్తన. లక్ష్మీదేవి రాక కేవలం సంపద కోసం మాత్రమే కాదు, మీ జీవితంలో సమతుల్యత మరియు క్రమం వైపు మార్పును కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ సంకేతాలను చూసిన తర్వాత మీ ఖర్చులు మరియు పెట్టుబడులతో జాగ్రత్తగా ఉండండి. మీ డబ్బును అవసరమైన మరియు శుభ ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించండి. బంగారం, వెండి లేదా డబ్బును కేవలం ప్రదర్శన లేదా దురాశ కోసం నిల్వ చేయడానికి బదులుగా వాటిని తెలివిగా ఉపయోగించడం నేర్చుకోండి. సంపదను వివేకంతో మరియు మంచి పనుల కోసం ఉపయోగించే ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. నాలుగవ అర్థం ఆధ్యాత్మిక వృద్ధి మరియు దాతృత్వం. లక్ష్మీదేవి సంపదను అందించేది మాత్రమే కాదు, ఆమె మీ జీవితానికి సంతృప్తి, కరుణ మరియు దాతృత్వాన్ని కూడా తెస్తుంది. లక్ష్మీ స్తోత్రం వినడం లేదా దైవిక కాంతిని అనుభవించడం వంటి ఈ సంకేతాలు కనిపించినప్పుడు మీ జీవితంలో దాతృత్వం, సేవ మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలను పెంచుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అర్థం. ఈ చిన్న దానం, అది ఆహారం, దుస్తులు లేదా పేదలకు సహాయమైనా, మీ ఇంట్లో దేవత ఉనికిని బలపరుస్తుంది మరియు మీ జీవితానికి శాశ్వత శ్రేయస్సును తెస్తుంది. ఐదవ ముఖ్యమైన అర్థం విశ్వాసం మరియు సహనం. లక్ష్మీదేవి రాక వెంటనే జరగదు. ఈ సంకేతాలు కనిపించినప్పుడు మీ సమయం శుభప్రదంగా మారబోతోందని అర్థం, కాని మీరు దానికోసం సానుకూల చర్యలు మరియు విశ్వాసంతో వేచి ఉండాలి. ప్రజలు తరచుగా తొందరపడతారు మరియు సంకేతాలను చూసిన తర్వాత కూడా వారి ఇళ్లను శుభ్రపరచడం లేదా పూజించడంపై శ్రద్ధ చూపరు. మిత్రులారా, మీరు ఈ సంకేతాలను అర్థం చేసుకుని సరైన దిశలో అడుగులు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడమే కాకుండా మీ జీవితాన్ని శాశ్వతంగా మారుస్తుంది. ఇప్పుడు ఈ సంకేతాలు కనిపించిన వెంటనే మీరు అమలు చేయగల కొన్ని ఆచరణాత్మక మార్గదర్శకత్వాన్ని నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. మొదట మీ ఇంటి పరిశుభ్రతపై శ్రద్ధ వహించండి. తలుపులు, కిటికీలు, ప్రార్థనా స్థలం, వంటగది మరియు ప్రతి మూలను శుభ్రంగా ఉంచండి. రెండవది, ముఖ్యంగా ఎరుపు లేదా బంగారు కాంతి ఉన్న దీపాలను క్రమం తప్పకుండా వెలిగించండి. మూడవది, తాజా పువ్వులు మరియు తులసి మొక్కను ఉంచండి. ఎందుకంటే తులసిని లక్ష్మీదేవి ప్రేమిస్తుంది మరియు ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. నాలుగవది, ఇంట్లో ఏవైనా విభేదాలు లేదా ప్రతికూల ప్రసంగాలను నివారించండి. మరియు ఐదవది, క్రమం తప్పకుండా లక్ష్మీ స్తోత్రం లేదా మంత్రాన్ని జపించండి. మిత్రులారా, మీరు ఈ విషయాలన్నింటినీ అనుసరిస్తే అది మీ ఇంటికి సంపద మరియు శ్రేయస్సును మాత్రమే కాకుండా మీ జీవితానికి శాశ్వత ఆనందం, శాంతి మరియు సంతృప్తిని కూడా తెస్తుంది. లక్ష్మీదేవి రాక మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభం లాంటిది. అందుకే మేము ఇలా అంటాము.
5 సంకేతాలను గుర్తించండి, వాటిని అనుసరించండి మరియు మీ జీవితంలో దైవిక మార్పులను అనుభవించండి. మిత్రులారా, మీరు ఈ 5 శుభ సంకేతాలను చూసినప్పుడు లక్ష్మీదేవిని ఎలా సరిగ్గా స్వాగతించాలో ఇప్పుడు మనం చర్చిస్తాము. మనం ఇంతకుముందు చర్చించినట్లుగా లక్ష్మీదేవి సంపద మరియు భౌతిక శ్రేయస్సు యొక్క దేవత మాత్రమే కాదు. ఆమె మీ జీవితంలోకి సంతృప్తి, శాంతి, ప్రేమ మరియు సానుకూల శక్తిని కూడా తెస్తుంది. అందువల్ల ఆమె రాక కోసం మన ఇళ్లను మరియు మన మనసులను సిద్ధం చేసుకోవడం చాలా ముఖ్యం. మొదటి అడుగు ఇంటిని శుభ్రంగా మరియు వ్యవస్థీకృతంగా ఉంచడం. తలుపులు, కిటికీలు, ప్రార్థనా స్థలం, వంటగది మరియు ప్రతి మూలను శుభ్రం చేయండి. పాత లేదా ఉపయోగించని వస్తువులను తొలగించండి. ఇది బాహ్య భాగాన్ని శుభ్రపరచడమే కాకుండా లోపల నుండి ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. రెండవ దశ దీపాలు మరియు లైట్లను సరిగ్గా ఉపయోగించడం. లక్ష్మీదేవి నివాసం దీపాలు మరియు కాంతితో ముడిపడి ఉంది. అందువల్ల ఇంట్లోని ప్రతి ముఖ్యమైన ప్రాంతంలో, ముఖ్యంగా ప్రార్థనా స్థలం మరియు ప్రధాన ద్వారం దగ్గర దీపాలను వెలిగించండి. ఇది దైవిక శక్తిని ఆకర్షిస్తుంది మరియు మీ ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. మీరు ఎరుపు, బంగారు లేదా పసుపు కాంతితో దీపాలను ఉపయోగించవచ్చు. ఎందుకంటే ఈ రంగులు శుభప్రదంగా పరిగణించబడతాయి మరియు శ్రేయస్సును సూచిస్తాయి. దీపం వెలిగించేటప్పుడు లక్ష్మీదేవి పేరును జపించండి లేదా ఒక చిన్న శ్లోకం పఠించండి. మూడవ దశ తులసి మరియు శుభప్రదమైన మొక్కలను నిర్వహించడం. తులసి మొక్క లక్ష్మీదేవి ఆశీర్వాదాలను సూచిస్తుంది మరియు ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. అదనంగా మీరు మనీ ప్లాంట్ మరియు లక్ష్మీ కమలం వంటి మొక్కలను మీ ప్రాంగణంలో లేదా గదిలో ఉంచవచ్చు. మొక్కలను జాగ్రత్తగా చూసుకోవడం మరియు వాటిని శుభ్రంగా ఉంచడం లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఒక ముఖ్యమైన మార్గం. వాటికి నీరు పెట్టడం మరియు వాటిని జాగ్రత్తగా చూసుకోవడం కూడా మీ మంచి పనులు మరియు సానుకూల ఆలోచనలను సూచిస్తుంది. నాలుగవ దశ దాతృత్వం మరియు సేవ యొక్క ప్రాముఖ్యత. లక్ష్మీదేవి ఉనికి ఇంటి శుభ్రత మరియు పూజలకు మాత్రమే పరిమితం కాదు. కుటుంబ సభ్యులు ఉదారంగా మరియు సేవా దృక్పథం కలిగిన ఇళ్లను ఆమె సందర్శిస్తుంది. కాబట్టి మీరు ఈ సంకేతాలను గమనించినట్లయితే చిన్న విరాళాలు ఇవ్వడం ప్రారంభించండి. అనాథలకు ఆహారం ఇవ్వడం, పేదలకు దుస్తులు ధరించడం లేదా ఆలయానికి విరాళం ఇవ్వడం, ప్రతి చిన్న ప్రయత్నం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. గుర్తుంచుకోండి, దానధర్మాలు మరియు సేవ కేవలం ప్రదర్శన కోసం మాత్రమే కాకుండా హృదయపూర్వకంగా మరియు నిజాయితీగా చేయాలి. ఐదవ దశ మనస్సు మరియు ఆలోచనల స్వచ్ఛత. లక్ష్మీదేవి కోపం, దురాశ మరియు ప్రతికూలత లేని ఇంట్లో మాత్రమే నివసిస్తుంది. అందువల్ల సంకేతాలు కనిపించినప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచండి. కుటుంబ సభ్యులతో ప్రేమ మరియు సహకారాన్ని పెంచుకోండి మరియు ఎలాంటి వివాదం లేదా అసూయను నివారించండి. అలాగే లక్ష్మీ స్తోత్రం లేదా మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించండి.
ఇది కేవలం మతపరమైన విధి కాదు, ఇది మీ మనసును కేంద్రీకరించి మరియు సానుకూలంగా ఉంచుతుంది. స్నేహితులారా, ఇప్పుడు కొన్ని నిజ జీవిత ఉదాహరణలను చూద్దాం. మేము గమనించిన ఒక కుటుంబం లక్ష్మీదేవి సంకేతాలను గుర్తించింది. తామర పువ్వులు, తెల్ల పావురాలు మరియు ఇంట్లో శాంతి కలలు. వారు తమ ఇంటిని శుభ్రపరచడం, పూజలు చేయడం మరియు దానం చేయడంపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. కొన్ని నెలల్లోనే వారి ఇల్లు సంపద, ఆనందం మరియు శ్రేయస్సుతో నిండిపోయింది. లక్ష్మీదేవి రాక కేవలం ప్రతీకాత్మకం కాదని ఇది చూపిస్తుంది. ఆమె సంకేతాలను అర్థం చేసుకోవడం మరియు సరైన చర్యలు తీసుకోవడం నిజ జీవిత పరివర్తనను తెస్తుంది. ఇంకా మిత్రులారా, లక్ష్మీదేవిని స్వాగతించడం పూజలు మరియు విరాళాలకే పరిమితం కాకూడదు. ఇంటి అలంకరణ కూడా ముఖ్యం. దీపాలు, తాజా పువ్వులు, శుభ్రమైన బట్టలు, ఎరుపు మరియు బంగారు వస్తువులు ఇవన్నీ శుభ సమయాల్లో ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. దేవతకు మార్గం మరియు స్వాగతం రెండింటిని సిద్ధం చేయడానికి మీరు మీ ఇంటి ప్రవేశద్వారం వద్ద మసక దీపం మరియు పువ్వులను ఉంచవచ్చు. చిన్న మార్పులు కూడా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను ఆకర్షిస్తాయి. మీరు ఈ పద్ధతులన్నింటిని పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంటిని సందర్శిస్తుంది. కాని మీ జీవితం కూడా శాశ్వతంగా రూపాంతరం చెందుతుంది. మీ ఇల్లు సంపద, శ్రేయస్సు, శాంతి మరియు ఆనందంతో నిండి ఉంటుంది. స్నేహితులారా, అందుకే మేము 5 సంకేతాలను గుర్తించండి, వాటిని అనుసరించండి మరియు మీ జీవితంలో దైవిక మార్పును అనుభవించండి అని చెబుతున్నాము. చివరగా, లక్ష్మీదేవి రాక కేవలం సంపదకు సంకేతం మాత్రమే కాదు, మీ జీవితంలో సానుకూల మార్పు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు శాశ్వత ఆనందానికి చిహ్నం అని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఈ సంకేతాలు కనిపించినప్పుడల్లా మీ ఇల్లు మరియు మనసు రెండింటినీ సిద్ధం చేసుకోండి. మీ జీవితంలో శుభకరమైన మార్పును తీసుకురావడానికి ఇదే సరైన సమయం. మిత్రులారా, మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే దయచేసి దీన్ని లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తోంది. ఆమెను గుర్తించి ఆమెను స్వాగతించండి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది మరియు శ్రేయస్సు మరియు ఆనందం ఎల్లప్పుడూ మీ ఇంట్లో ఉంటాయి.